నమస్తే, నేను మీ సతీష్. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో kavitha arrest ఇప్పటికే ప్రకంపనలు సృష్టిస్తూ ఉండగా, ఇక తాజాగా కేసులో కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వటం, ఇక అనేక పరిణామాలు కూడా చూస్తూ ఉన్నాం. అయితే ప్రధానంగా ఏదైతే ఈ రోజున కవిత అరెస్టుకి సంబంధించి తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లోనూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో అంటే పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి చర్చ, కవిత కోసం రంగంలోకి జగన్ న్యాయవాదులు అనేటువంటి ఒక చర్చ అయితే చాలా విస్తృతంగా జరుగుతుంది. కారణం, ఈ రోజున ఏదైతే ఈడీ విచారణకు హాజరవుతున్నటువంటి కవిత వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, లేదంటే కనుక సుప్రీంకోర్టులో ఆవిడకి ఎదురవుతున్నటువంటి ఎదురు దెబ్బలు కావచ్చు, ఇవన్నీ కూడా ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి పాత కేసులతోటి ముడిపడి ఉన్నట్లుగా, లేదంటే వాటికి ఈక్వల్గా కనిపిస్తున్నట్లుగా కన్ జరుగుతూ ఉన్నాయనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. ఈ క్రమంలోనే కవిత కోసం జగన్మోహన్ రెడ్డి తన న్యాయవాదుల్ని కూడా రంగంలోకి దించారు అనేటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అయితే అసలు ఏమిటి ఈ రకమైనటువంటి చర్చకు కారణాలు, ఇందులో ఏ మేరకు వాస్తవాలు ఉండేటువంటి అవకాశం ఉంది? ఇదే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు అనేక మంది అరెస్టులు చూసాము, అనేక మంది అప్రూవర్లుగా మారారు, బయటకు వచ్చారు. అయితే ప్రధానంగా అందరూ కూడా చెప్పినటువంటి పేరు సౌత్ హెడ్, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కుమార్తె, ప్రస్తుత ఎమ్మెల్సీ మాజీ ఎంపీ కవిత. ఆవిడే సౌత్ జోన్కి హెడ్. ఆవిడకు కూడా ఇందులో వాటా ఉంది. ఆవిడకి నేరుగా వ్యాపారంలో భాగస్వామ్యం లేకపోయినప్పటికీ ఆవిడకి వాటా ఉంది అంటూ వాళ్ళు చెప్పటం, ఈ క్రమంలోనే ఈడీ అధికారులు అనేక మార్లు విచారణ జరపటము, ఇప్పుడు ఆవిడని అరెస్ట్ చేశాక జరుగుతున్నటువంటి విచారణ సందర్భంగా ఎదురవుతున్నటువంటి పరిణామాలు, ఇవన్నిటితో పాటు ఒక కొత్త చర్చ, కవిత కోసం జగన్మోహన్ రెడ్డి న్యాయవాదులు రంగంలోకి దిగారు అని. ఏంటి దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
ఇప్పుడు కవితని kavitha arrest ఎప్పుడో జరగాల్సింది. అంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందరే kavitha arrest జరగాల్సి ఉంది. కానీ దాన్ని పోస్ట్పోన్ చేసుకున్నారు. అంటే చేయించారా, అది అట్లా జరిగిందా అనేది అది ఇప్పుడు మనం పబ్లిక్లో చెప్పుకునే విషయం కాదు. కానీ మొత్తానికైతే అసెంబ్లీ ఎన్నికలకు ముందర kavitha arrest కాలేదు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందర kavitha arrest జరిగింది. అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఇప్పటికే చాలాసార్లు కవితకి నోటీసులు ఇచ్చింది. నేను విచారణకి రాలేను, అది రకరకాల కారణాలు అవి ఆమె చెప్పింది, ఆమె చేసిన తర్వాత ఫైనల్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు వాళ్ళ స్టెప్ ముందరకేసి కవితను అరెస్ట్ చేశారు. ఈ జరిగిన పరిణామ క్రమము ఇవన్నీ కూడా మనం గమనిస్తే kavitha అరెస్టుని వాయిదా వేయించటంలో వీళ్ళందరూ అంటే సౌత్ గ్రూప్ అంతా కూడా సక్సెస్ అయినట్టే కనపడింది నిన్న మొన్నటి వరకు. ఇప్పుడు ఆమె అరెస్ట్ అయిపోయింది. అరెస్ట్ అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డేనే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను కూడా పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసింది. ఇప్పుడు ఏంటి అంటే కవితని కేజ్రీవాల్ని కలిపి కూర్చోబెట్టి వాళ్ళు ప్రశ్నించాలి అనే అన్న ఒక స్టేజ్కి వచ్చి ఉన్నది. దీనికి కవిత ఎంతవరకు సహకరిస్తుంది, కేజ్రీవాల్ ఎంతవరకు సహకరిస్తాడు అనేది అది ఇప్పుడే మనం చర్చించుకునేది కాదు. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే కవిత కవిత మీద అసలు కవిత నేను చెప్పినట్టు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కవిత అరెస్టు కాకపోవడంతో దీని మీద రకరకాలుగా చర్చలు జరిగినాయి. కాకపోతే దీని వెనక ఒక వ్యూహం నడిచింది. అంటే బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉండి కూడా కవితను అరెస్ట్ చేయలేదు అని ఒకటి వచ్చింది. కానీ వాస్తవంగా చూస్తే అరెస్ట్ నుంచి తప్పించుకోవటానికి కవిత వేసిన ఎత్తుగడలు చాలా క్యాలిక్యులేటెడ్గా వేసింది. అందువల్ల ఈడీ వాళ్ళు అరెస్ట్ చేయలేకపోయారు. ఇప్పుడు మనం ఇప్పుడు లేటెస్ట్గా చూస్తే ఆమె సుప్రీంకోర్టుకి డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి అప్రోచ్ కావడం బెయిల్ కోసం, అక్కడ కపిల్ సిబాల్ కేసును వాదించటం, ఆ వాదనప్పుడు ఆయన చేసిన కొన్ని ఆరోపణలు, ఆయన చేసిన కొన్ని ప్రస్తావనలు, ఇవన్నీ కూడా మనం మనం చూస్తూ ఉంటే ఇవన్నీ ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడో చూసినట్టుంది అనిపిస్తూ ఉంటుంది.
వాదనలు వినిపిస్తూ
ఇటువంటి ఈ తరహా ఇవన్నీ కూడా అంటే నేను ముందర చెప్పినట్టు కవిత అరెస్టు, అరెస్టుని డిలే చేయటం, తర్వాత కవిత అరెస్టు, అరెస్టుకి తర్వాత బెయిల్ కోసం వాదించటం, వీటన్నిటికన్నా ముందర అంటే ఈ కవిత నన్ను అరెస్ట్ చేయటం అంటే నన్ను అరెస్టు చేయటంలో నామ్స్ని వైలేట్ చేశారు అని ఒక పిటిషన్ ఫైల్ చేయటం, ఆ తర్వాత పిటిషన్ని ఉపసంహరించుకొని బెయిల్ కోసం అప్లై చేయటం, ఇదంతా కూడా ఒక ఒక స్ట్రాటజీ ప్రకారం జరుగుతూ ఉన్నది. అంటే మరి అరెస్ట్ చేసినప్పుడు స్ట్రాటజీ ఉండదా అని మీరు అడగచ్చు. స్ట్రాటజీ ఉంటుంది, కానీ ఈ స్ట్రాటజీ అంతా కూడా మనం ఎక్కడో చూసినట్టుగా కనపడుతూ ఉంటుంది. అదే ఇక్కడ ప్రధానమైన విషయం. ఇదంతా ఏంటి అంటే అంటే మనకి అన్కన్ఫర్మ్డ్ రిపోర్ట్స్ని బట్టి మనకి తెలిసిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కేసులు వాదించిన అడ్వకేట్లు వాళ్ళందరూ కూడా తెర వెనుకుండి సలహాలు ఇస్తున్నారు అనేది మీరు లేవనెత్తిన పాయింట్ అది అది మనం వాస్తవం అనే అనుకోవాలి. ఎందుకు మామూలుగా ఎవరైనా సరే అరెస్ట్ చేయంగానే నాకు బెయిల్ ఇవ్వండి అని మూవ్ చేస్తారు. ఎక్కడ మూవ్ చేస్తారు? లోకల్ కోర్టులో మూవ్ చేస్తారు. నా అరెస్టు అక్రమము, నన్ను రాత్రిపూట అరెస్ట్, నేను మహిళని కాబట్టి నన్ను అరెస్ట్ చేయటం అక్రమము అని డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి వెళ్ళటం, అక్కడ నా హక్కులకి భంగం కలిగించింది అని వాదించటం, ఆ తర్వాత ఆ పిటిషన్ని విత్డ్రా చేసుకొని బెయిల్ పిటిషన్కి అప్లై చేయటం. అంటే అంటే ఏంటి మీరు ఇక్కడ మీరు స్ట్రాటజీ మొత్తం గమనించండి. అంటే లోయర్ కోర్టుని బైపాస్ చేసి డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి వెళ్ళేది ఎలా అనే ఒక లాజిక్ ఆధారంగా ఈ పనంతా జరిగింది అనేది న్యాయ నిపుణులు చెప్తున్న విషయం. అంటే నువ్వు బెయిల్కి అప్లై చేయాలంటే లోయర్ కోర్టుకి అప్లై చేయాలి కదా, నువ్వు సుప్రీంకోర్టుని అప్రోచ్ కావటానికి బేసిస్గా ఇది వేసుకున్నావు.
అంటే ఈ స్ట్రాటజీ అంతా కూడా చూస్తూ ఉంటే మనం చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి ఆ తర్వాత బెయిల్ మీద వచ్చిన తర్వాత పది పదకొండేళ్ల నుంచి ఆయన బెయిల్ మీదే ఉన్నాడు.
అవును.
ఆ కేసులు, అక్రమాస్తుల కేసులకు సంబంధించి డిశ్చార్జ్ పిటిషన్లు ఫైల్ చేయటం, ఆ దాని మీద వాదనలు జరగటం, దాన్ని కోర్టులు కొట్టేయటం, వెంటనే ఇంకొక అతను డిశ్చార్జ్ పిటిషన్ ఫైల్ చేయటం, అతను అయ్యా నన్ను కేసు నుంచి విత్డ్రా చేయండి, నాకు ఈ కేసుతో సంబంధం లేదని అతను చెప్పటం, మళ్ళీ సిబిఐ కౌంటర్లు ఫైల్ చేయటం, మళ్ళీ కోర్టు విచారించటం, మళ్ళీ దాన్ని డిస్మిస్ చేయంగానే ఇంకొక అతను డిశ్చార్జ్ పిటిషన్ ఫైల్ చేయటం. ఈ న్యాయ ప్రక్రియతోటి ఒక గేమ్ లాంటిది చేయటం అనేది మనం జగన్మోహన్ రెడ్డి కేసుల్లో మనం చూసాం. ఈ ఈ తర సుప్రీంకోర్టు కూడా దాన్ని దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. డిశ్చార్జ్ పిటిషన్ అనేది చట్టబద్ధంగా ఒక ఒక నేర నేర ఆరోపణ జరిగిన వ్యక్తికి లభించిన అవకాశం, దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా దాన్ని పరిగణలో తీసుకొని డిశ్చార్జ్ పిటిషన్లని వీలైనంత ఫాస్ట్గా క్లియర్ చేసేయండి అని చెప్పింది.
అవును.
అంటే ఈ తరహా స్ట్రాటజీలు, అంటే మనం రాజకీయ పార్టీల్లో స్ట్రాటజీ చూస్తాం, లేదన్నా ఏదన్నా క్రికెట్లో లేకపోతే వీటిలో ఏదన్నా వాళ్ళంతా స్ట్రాటజీ చేసి ఏదో ఒకటి చేస్తారు, అది చూసాం. కానీ న్యాయ వ్యవస్థలో కూడా స్ట్రాటజీలు వెయ్యొచ్చు అని కనిపెట్టిన మొట్టమొదటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అడ్వకేట్లు ఇందులో ఇన్వాల్వ్ అవ్వటం వల్లనే కవిత కూడా ఈ ఈ తరహా స్ట్రాటజీస్ వేసుకుంటూ పోతున్నది. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వీళ్ళందరూ మర్చిపోయింది ఏంటంటే సిబిఐ వాటికి సంబంధించిన కేసులు కాదు, ఇది డైరెక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దిగిన కేసు ఇది. అంటే మనీ ట్రయల్ లేకుండా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దిగదు. అంటే వంద కోట్ల రూపాయలు ఈ సౌత్ గ్రూప్ నుంచి అరవింద్ కేజ్రీవాల్కి వెళ్ళినయ్యి అని ఎస్టాబ్లిష్ అయితే తప్ప ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దిగదు. ఇప్పుడు కేజ్రీవాల్ ఏం చెప్తాడు అనే దాని మీద కేసు ఆధారపడి ఉంది. ఇప్పుడు ఢిల్లీ పేపర్లలో అప్పుడు బాగా వచ్చిన ఇదేంటి అంటే కవిత చెప్పటం వల్లే కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు అనేది. అంటే సౌత్ గ్రూప్ నుంచి మేము డబ్బులు ఆయనకి బలానా ఆయనకి ఇచ్చాము అని చెప్పటం వల్ల అరెస్ట్ చేశారు. ఇది ఇది నిజమో కాదో మనకు తెలియదు. ఇది ఇది చెయ్యటం ఏంటి అంటే భారతీయ జనతా పార్టీకి అరవింద్ కేజ్రీవాల్కి ఢిల్లీలో పది పదకొండు సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది, భీకరమైన పోరాటం. నరేంద్ర మోడీ రెండుసార్లు గెలిస్తే arvind kejriwal కూడా రెండుసార్లు గెలిచాడు. అఫ్కోర్స్ ఈయన ముఖ్యమంత్రిగా, ఆయన ప్రధానమంత్రి. ఢిల్లీలో arvind kejriwal బీజేపీకి కొరకరాని కొయ్యగా మారి ఉన్నాడు.
అవును.
ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అపర్ హ్యాండ్ తీసుకున్నది అని ఒక రాజకీయపరమైన విశ్లేషణ నడుస్తున్నది. అది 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 ఇప్పుడు మనకు అప్రస్తుతం. కానీ ఇప్పుడు ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ అరవింద్ కేజ్రీవాల్ని ఫిక్స్ చేసింది అనేది పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తున్న చర్చ. దానికి కవిత ఉపయోగపడ్డది అనేది ఇప్పుడు ఇంకొక చర్చ అనమాట. అంటే భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు చేసిందా, అంటే కవిత ఈ మేరకు ఇది చెప్పిందా, కవితకి ఈ అడ్వకేట్లు అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అడ్వకేట్లు తెర వెనుక ఉన్నారు. ఆన్ రికార్డు మాత్రం జగన్మోహన్ రెడ్డి అడ్వకేట్లు ఎక్కడ లేరు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్న అడ్వకేట్లు తెర వెనక నుంచి ఇటువంటి సలహాలు ఇవ్వటం, అంటే నువ్వు అమ్మ నువ్వు కేజ్రీవాల్ పేరు చెప్పు అని వీళ్ళు చెప్పారా, ఇదంతా ఏంటి అనేది అంటే ఊహాగానాలే. ఇవన్నీ కూడా ఎవరు కూడా ఎస్టాబ్లిష్ చెయ్యలేరు, అంతవరకు అయితే గ్యారంటీ. కానీ బట్ ఈ జరుగుతున్న విధానం చూస్తే మాత్రం అనుమానం రాక తప్పదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే కవిత కేసులో జరుగుతున్నటువంటి పరిణామాలు, చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ క్షుణ్ణంగా పరిశీలిస్తే మాత్రం నిజంగానే ఏదైతే ఒక కుట్ర కోణంలోనే ఈ విచారణలో జాప్యం జరుగుతూ ఉంది. దానికి కవితకి ఈ రకమైనటువంటి సలహాలు సూచనలన్నీ కూడా తెర వెనుక నుంచి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో ఆయన తరఫున వాదించినటువంటి న్యాయవాదులు ఉన్నారో అదే బృందం ఈ రోజున కవితని కూడా ఈ కేసు నుంచి ఏదో విధంగా తప్పించేటువంటి ప్రయత్నాలు, లేదంటే ఇందాక మనం అనుకున్నట్లుగా విచారణ జాప్యానికి ఉపయోగపడేలాగా ఇలాంటి సలహాలు సూచనలు ఇస్తున్నట్లుగా అయితే మాత్రం ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఏదైతే ఈ జరుగుతున్న పరిణామాలు చూస్తే ఆ ప్రచారం వాస్తవం అనేట్లుగానే కనిపిస్తూ ఉందన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం.